జో కన్యకాదేవి జో జో kumaarii, లాలి వాసవి దేవి లాలి సుకుమారి. జో కన్యకాదేవి జో జో kumaarii, లాలి వాసవి దేవి లాలి సుకుమారి. కుసుమాంబ గర్భమున వసుధ జనించి కుసుమ శ్రేష్ఠి ఇంట బాసిల్లినావు. కుసుమాంబ గర్భమున వసుధ జనించి కుసుమ శ్రేష్ఠి ఇంట బాసిల్లినావు. జో జో కన్యకాదేవి జో జో kumaarii, లాలి వాసవి దేవి లాలి సుకుమారి. బంగారు ఊయలను బహుసుఖముగాను బడలికను తీరంగ నిద్రించు జననీ. బంగారు ఊయలను బహుసుఖముగాను బడలికను తీరంగ నిద్రించు జననీ. జో జో కన్యకాదేవి జో జో kumaarii, లాలి వాసవి దేవి లాలి సుకుమారి జో జో. నీ తల్లిదండ్రుల జన్మమే ధన్యం, నిన్ను నమ్ము వారలకు కలిగేను పుణ్యం. నీ తల్లిదండ్రుల జన్మమే ధన్యం, నిన్ను నమ్ము వారలకు కలిగేను పుణ్యం. జో జో కన్యకాదేవి జో జో kumaarii, లాలి వాసవి దేవి లాలి సుకుమారి జో జో. అవని వైశ్యుల నెల్ల పాలింపదరను అవతరించితివమ్మ అద్భుతముగాను. అవని వైశ్యుల నెల్ల పాలింపదరను అవతరించితివమ్మ అద్భుతముగాను. జో కన్యకాదేవి జో జో kumaarii, లాలి వాసవి దేవి లాలి సుకుమారి జో జో. ధరలోను వాసవి రూపమున నీవు స్థిరముగా పెనుగొండ క్షేత్రమున గలవు. ధరలోను వాసవి రూపమున నీవు స్థిరముగా పెనుగొండ క్షేత్రమున గలవు.
జో కన్యకాదేవి జో జో kumaarii, లాలి వాసవి దేవి లాలి సుకుమారి జో జో. జో కన్యకాదేవి జో జో kumaarii, లాలి వాసవి దేవి లాలి సుకుమారి జో జో.